హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ తిన్నారా ఫ్రెండ్స్? మేమైతే ఇప్పటికి పని అయిపోయింది, ఇప్పుడే టిఫిన్ తిన్నాము. మళ్ళీ ఏం చేస్తున్నానంటే పొద్దున మునక్కాయ కర్రీ చేసినా కదా, మామిడికాయ పచ్చడి దంచుకుంటా ఫ్రెండ్స్. చూడండి, మామిడికాయ ముక్కలు అలా అలా చెక్కు తీసేసుకున్నాను. అంత పైన బొట్టంతా తీసుకొని ఇలా ఉప్పులు కోసుకొని పెట్టుకున్నాను. నాకు ఇలా మామిడికాయ పచ్చడి అంటే భలే ఇష్టం ఫ్రెండ్స్. మా ఇంట్లో ఎవరు తినరు ఇది, నేను ఒక్కదాన్ని తినేది, అందుకనే దంచుకుంటున్నాను. ఇప్పుడు కాయలు అయితే పండు మాగే కాలం కదా ఫ్రెండ్స్, రెండు రోజులకే పండు మాగిపోతున్నాయి. తీయగా పుల్లగా చాలా అంటే చాలా బాగుంటుంది. అందులోకి కావాల్సినట్టు అయితే చూడండి, ఎండుమిర్చి, కల్లుప్పు, మామిడికాయ ముక్కలు, ఎర్రగడ్డలు. ఎర్రగడ్డలు అయితే ఒక్క ముక్క దంచుకోవాలా, బాగా పంటి కింద కరుం కరుం అనేట్టుగా ఒక్క ముక్క ఎర్రగడ్డలు దంచుకొని రోటి పచ్చడి చాలా బాగుంటుంది. ఏదైనా కానీ మాకు రోలు బాగుంది కాబట్టి రోట్లోనే దంచుకుంటాం ఫ్రెండ్స్ పచ్చడి. చాలా అంటే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కొంచెం పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. దీన్ని ఇంకా తిరవాత కూడా పెట్టుకోను, ఓన్లీ ఇలా దంచుకోవడం వేసుకొని తినడమేను. అలా అయితే నేను నాకు ఇష్టం. తిరవాత పెడితే ఇది బాగుంటుంది ఫ్రెండ్స్, తీయగా ఉంటుంది, కొంచెం తీయగా కొంచెం పుల్లగా అలా ఉంటుంది. తీయగా పుల్లగా ఉండే పచ్చడి ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే చాలా ఇష్టం. చూడండి, ముందు ఎండుమిర్చి ఇలా దంచుకొని ఇంకా తర్వాత మామిడికాయ ముక్కలు వేసుకొని బాగా దంచుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ పచ్చడి. నేనే ఎక్కువ దంచుకుంటా ఉంటా ఈ పచ్చడి. మా ఇంట్లో వాళ్ళైతే తీయగా ఉంటుంది పుల్లగా ఉంటుంది అని అసలు వేసుకోరు. వాళ్ళకు శనగ పప్పులు వేసి దంచాలా, లేకపోతే దంచి తిరవాత పెట్టి బాగా చేసి తింటారు పుల్లగా ఉంటే. ఈ పచ్చడి అయితే సంజు తాప్సి కూడా తింటారు ఫ్రెండ్స్, తీయగా ఉండదు మా మాకొద్దు అంటారు. కానీ నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టుకొని అయిపోయే వరకు అయితే తింటాను. నేను కొంచెం కారం ఎక్కువ వేసుకున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే కారం బాగా తింటాను నేను. పిల్లలు అవి తినేటికంటే కారం ఇంకా రెండు మిర్చి తగ్గించుంటును. చాలా ఎక్కువ కారం ఉన్నాయి, తొందరగా కూడా మెదిగిపోతుంది, కాయ మెత్తగా ఉంది కాబట్టి. చూడండి, రోటి పచ్చడి చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. నాకైతే ఈ పచ్చడి అంటే చాలా ఇష్టం. కనీసం ఈ మామిడికాయల కాలం అయిపోయే లోపల ఐదారు సార్లు అయినా ఇట్లా పచ్చడి దంచుకుంటా. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మొత్తం కా ఉప్పులన్నీ దంచేసినాను. ఉప్పు అయితే వేస్తున్నాను. ఇంకొంచెం పచ్చిగా ఉంటే మామిడికాయ బాగుండు, బాగా కొంచెం ఎక్కువ ఎర్రగా అయిపోయింది. కానీ సూపర్ టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్ ఈ పచ్చడి. పొద్దున్నే పొడన్నమైనా పొద్దున్నం లేకైనా బాగుంటుంది, వేడి అన్నం లేకైనా కొంచెం నెయ్యి వేసుకొని నంచుకోవటానికి ఏమైనా ఉంటే చాలా బాగుంటుంది. ఇంతకుముందు కూడా దంచుకున్న ఫ్రెండ్స్, ఐదు రోజులు వేసుకున్నాను ఒక్కదాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని అయిపోయింది, మళ్ళీ దంచుకుంటున్నాను. ఇలా పచ్చడి అంటే కానీ సీజన్ కాలమే కదా, ఈ పచ్చడికి ఇలా పచ్చడికి ఆపోజిట్ చిట్టతల్లి వాళ్ళ అమ్మ కూడా సూపర్గా తింటుంది. ఆ పాపకు టిఫిన్ల కన్నా ఇటువంటి కంటికన్నా ఇలా పచ్చళ్ళు అన్నం అంటేనే ఎక్కువ ఇష్టపడుతుంది చిట్టతల్లి వాళ్ళ అమ్మ కూడా. నాకు ఆపోజిట్ ఆ పాప ఉండింది, ఇప్పుడైతే ఆమె లేదు, వాళ్ళ ఆయన దగ్గర ఉండదు. చిట్టతల్లిని కూడా నా దగ్గర వదిలేసి చూడండి. ఇప్పుడు ఇంకా అయిపోయింది, ఎర్రగడ్డ వేసేయడమే.
ఎర్రగడ్డ అయితే కచ్చా పచ్చగా ఉండాలి, లేకపోతే మెత్తగా దంచుకుంటే బాగుండదు ఫ్రెండ్స్. అయిపోయింది ఫ్రెండ్స్, పచ్చడి అయితే దంచేసినాను నీట్గా, బాగా సూపర్ టేస్ట్ ఉన్నది. రోటి పచ్చడి ఏమైనా రోటి పచ్చడి, మిక్సీలు ఇవన్నీ ఇప్పుడు వచ్చినాయి, అప్పుడంతా రోటి పచ్చడే కదా. ఎర్రగడ్డ అయితే ఇలా ఉండాలి ఫ్రెండ్స్, కచ్చా పచ్చగా ఉండాలి ఎర్రగడ్డ. అప్పుడే ఎర్రగడ్డ నంచుకుంటూ అన్నం తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే సూపర్గా తీయగా పుల్లగా కారంగా. ఈ పచ్చడి మామూలు కన్నా మామూలుగా వాళ్ళకన్నా కడుపుతో ఉండే వాళ్ళకైతే ఇంకా చాలా బాగా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఉట్టిదే తినేయాలనిపిస్తుంది. పచ్చడి చూస్తూ ఉంటే బావిలో నీళ్ళు నెట్టు ఊరుతున్నాయి నోట్లో. చూసినారు కదా, తొందరగా అయిపోయింది. నేను తెచ్చిన కల్లుప్పు, ఆ ఎండుమిర్చి, ఎర్రగడ్డలు అన్నీ, ఉప్పు కూడా ఒక చిటికెడు కూడా మిగల, కరెక్ట్గా సరిపోయింది చూడండి. మీకు కూడా ఇలాంటి పచ్చడి అంటే ఇష్టమా? ఇలాంటి రోటి పచ్చళ్ళు దంచుకుంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇలాంటి పచ్చళ్ళు కరింపాకు పొడి కొంచెం నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలో తింటే బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. నేను అన్నీ అలాంటివే తింటా ఉంటాను ఎక్కువ. చికెను మటన్ అంటే పెద్దగా తినను ఫ్రెండ్స్, తింటాను కానీ రెండు మూడు ముక్కలు, మహా అయితే నాలుగు ముక్కలు, అంతకంటే ఎక్కువైతే నేను తినలేను, నాకు సగీదు. ఇలాంటి పచ్చళ్ళు నెయ్యి వేసుకుని తినామంటే బాగా తింటా శుద్ధంగా. కానీ నంచుకోవడానికి ఏమైనా కారాలు కానీ తాలింపు కానీ అలాంటివి అయితే ఖచ్చితంగా ఉండాలి. ఏమి లేకపోతే కారాలు అయితే ఎప్పుడు ఉంటాయి ఫ్రెండ్స్. కారాలు ఎప్పుడు పిల్లలకు స్నాక్స్ పెట్టి దానికి తెచ్చాము, కొన్ని వేసుకునేది నంచుకునేది తినేసేది, తాలింపులు ఏమి లేకపోతే. ఓకేనా? మామిడికాయ పచ్చడి ఎలా దంచుతారు చూపించినా కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పచ్చడి ఎలా ఉందో నాకు కామెంట్ పెట్టండి, నచ్చితే ఒక లైక్ చేయండి. బాయ్. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటివి చాలా వస్తూ ఉంటాయి మన మన ఛానల్లో. ఓకేనా? బాయ్.